గౌరవులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఘనకీర్తి చరిత్ర పుటలో నేను ఒక సైనికుణ్ణి మీ హక్కుల కోసం పోరాడుతా న్యాయం చేపిస్తా చంద్రబాబు మొత్తం ఒకటై చేసం మనం ఫిరీష్ అయిపోతాం పెట్టుకోవడని వియత్నాం తో పెట్టుకొని అమెరికా అయితే తిరిగిపోయారు ఆ పరిస్థిమను తేవాలి అమెరికా ఎత్తే ఆ తేవాలి யத்னம் தோ அமெரிக்க போயாரோ ஆர்டி மன தேவிலி జ్యోతి ప్రజ్వలన గావించి పురుషుడు మన పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారికి అర్పించాల్సిందిగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం जय जोहार एन टी आर जोहार एन टी आर जोहार एन टी आर जोहर एन टी आर जोहर एन टी आर विल चंद्र नायकत्व वाली नारा नायकत्व వద్దు లా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నవ్యాంధ్ర సృష్టికర్త మనందరి ఆరాధ్య నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరు టీడీపీ ఫోరం సోదర స్వాగతం పలుకుతోంది సార్